నమస్కారం. మనం సుందరకాండ పారాయణం పదకొండవ సర్గ చేసుకుంటున్నాం. ఇప్పుడు నిన్నటి వరకు పదిహేడవ శ్లోకం పారాయణం, పదిహేడవ శ్లోకం వరకు, ఒకటి నుంచి పదిహేడవ శ్లోకం వరకు పారాయణం అయిపోయింది. ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకం. పానభూమిర్విహ వినావహ్నీం ప్రదీప్తే వోపలక్ష్యతే బహుప్రకారైర్వివిధైర్వరసంస్కార సంస్కృతైః మాంసైః కుశల సంపృక్తైః పానభూమిగతైః పృథక్ దివ్యాః ప్రసన్నా వివిధాः సురాః కృతసురా అపి శర్కరాసవమాధ్వీక పుష్పాసవఫలాసవాః వాసచూర్ణైశ్చ వివిధైర్దృష్టాస్తైస్తైః పృథక్ పృథక్ సంతతా శుశుభే భూమిర్మాల్యైశ్చ బహుసంస్థితైః హిరణ్మయైశ్చ వివిధైర్భాజనైః స్ఫాటికైరపి జాంబూనదమయైశ్చాన్యైః కరకైరభిసంవృతా. ఇక్కడికి ఇరవై రెండవ శ్లోకం పూర్తి అయింది. ఆ పానభూమి అంటే వాళ్ళంతా కూడా మద్యం సేవిస్తూ ఉన్నటువంటి ఆ ప్రదేశాల్లో అది ఎట్లా ఉన్నది అనేటువంటిది వర్ణిస్తున్నారు ఇక్కడ వాల్మీకి మహర్షి. ఆ పానభూమి యందు చక్కగా పాకము చేసి తగు ద్రవ్యములు కలిపి సమర్థులగు వంటవారిచే వండబడిన పలు విధములగు మాంసములతోడను ఆయా ప్రదేశములందు వ్యవధానము కలుగకుండగా ఏర్పాటు చేయబడిన సువర్ణ రత్నమయములగు మంచములు ఆసనములతోడను కూడిన ఆ పానభూమి అగ్నిలేకయే మండుచున్నదాని వలె ప్రకాశించెను. అంత బ్రైట్గా ఉన్నదట. హనుమంతుడు అచట అమృతమథన సమయమున పుట్టిన మద్యజాతికి చెందినవి నిర్మలములు అయినటువంటి పలు విధములగు మద్యములను, చక్కెరతో తేనెతో ఫలరసములతో చేయబడిన కృత్రిమ మద్యములను పలు విధములగు సుగంధద్రవ్యములు చేర్చబడి వేర్వేరు పాత్రలలో నుండగా చూచెను. పుష్పమాలలు అన్ని వైపులందునూ అలంకరింపబడి ఉండెను. బంగారు పాత్రలు, స్ఫటిక పాత్రలు, బంగారు చెంబుతో ఆ పానభూమి మిక్కిలి సుందరమై అలరారెను. రాజతేషు చ కుంభేషు జాంబూనదమయేషు చ పానశ్రేష్ఠం తదా భూరికపిస్తత్ర దదర్శః. సోపశ్యచ్ఛాత కుంభాని సీధోర్మణిమయాని చ రాజతాని చ పూర్ణాని భాజనాని మహాకపిః. క్వచిదర్థావశేషాణి క్వచిత్ పీతాని సర్వశః క్వచిన్నైవ ప్రపీతాని పానాని సదదర్శః. క్వచిద్ భక్ష్యాంశ్చ వివిధాన్ క్వచిత్ పానాని భాగశః క్వచిద్ అన్నావశేషాణి పశ్యన్ వై విచచారః.
క్వచిత్ ప్రభిన్నైః కరకైః క్వచిదాలోళితైర్ఘటైః క్వచిత్ సంపృక్తమాల్యాని జలాని చ ఫలాని చ శయనాన్యత్ర నారీణాం శుభ్రాణి బహుధా పునః పరస్పరం సమాశ్లిష్య కాశ్చిత్ సుప్తావరాంగనాః. హనుమంతుడు అక్కడ వెండి కలవల కడవలలోనూ బంగారు కలశములలోనూ సమృద్ధిగానున్న దివ్యమగు మద్యమును చూసెను. అట్లే బంగారు పాత్రలలో, మణిమయ పాత్రలలో, వెండి గిన్నెలలో నిండుగానున్న మద్యమును చూసెను. అందు కొన్ని పాత్రలలో సగమును, కొన్ని పాత్రలలో విశేషముగను, మరికొన్నింటిలో పూర్ణముగను సారాయియుంట హనుమంతుడు చూసెను. ఒకచో పలు భక్ష్యములను, వేరొకచో వేర్వేరు భక్ష్యభాగములను, ఒకచో తినగా పాత్రలలో మిగిలిన పదార్థములను చూచుచూ హనుమ తిరిగెను. ఒకచో పగిలిన చెంబులు, వేరొకచో దొరలుచున్న కడవలు, మరొక్కచో పూలమాలలు, నీరు, పండ్లు ఇట్లెల్లెడలా నుండగా హనుమ చూసెను. అందు స్త్రీజనము నిద్రించుచున్న వివిధములగు తెల్లని పాన్పులను హనుమ చూసెను. వానిపై ఆ శ్రేష్ఠ తరుణులు ఒకరికొకరు కౌగలించుకొని నిదురించిరి. కాశ్చిచ్చ వస్త్రమన్యస్యాః స్వపంత్యాః పరిధాయ చ ఆహృత్య చాబలాః సుప్తా నిద్రాబలపరాజితాః తాసాం ఉచ్ఛ్వాసవాతేన వస్త్రం మాల్యం చ గాత్రజం నాత్యర్థం స్పందతే చిత్రం ప్రాప్యం మందమివానిలం చందనస్య చ శీతస్య శీధోర్మధురసస్య చ వివిధస్య చ మాల్యస్య ధూపస్ ధూపస్య వివిధస్య చ బహుధా మారుతస్తత్ర గంధం వివిధముద్వహన్ స్నానానాం చందనానాం చ ధూపానాం చైవ మూర్ఛితః ప్రవవౌ సురభిర్గంధో విమానే పుష్పకే తదా శ్యామావదాతాస్తత్రాన్యాః కాశ్చిత్ కృష్ణాపరాంగ వరాంగనాః కాశ్చిత్ కాంచన వర్ణాంగ్యః ప్రమదా రాక్షసాలయే తాసాం నిద్రావశత్వాచ్చ మదనేన విమూర్ఛితం పద్మినీనాం ప్రసుప్తానాం రూపమాసీద్యథైవ హి. ఇక్కడికి ముప్పై నాలుగవ శ్లోకం పూర్తి అయినది. అందు కొందరు నిద్రించుచున్న వేరొకతి ధరించిన వస్త్రమును లాగివైచి తాము దానిని కప్పుకొని గాఢనిద్రలో మునిగిరి. వారు మేనిపై ధరించిన వస్త్రములు మాలలను పిల్లవాయువుచే చలించినట్లు వారి నిశ్వాసవాయువుచే ఇంచుక కదులుచుండెను.
చల్లని చందనము, తీయని వాసన గల కళ్ళు, పలు విధములగు పూలమాలలు, వివిధములగు ధూపముల నానావిధ గంధమును వహించుచు వాయువు వీచెను. అప్పుడు ఆ పుష్పక విమానమున స్నానయోగ్యమగు చందనము ధూపముల సుగంధము వ్యాప్తమయ్యను. ఆ రావణుని కాంతలలో కొందరు నలుపు తెలుపుల మిశ్రమ వర్ణము కలవారు, కొందరు నల్లనివారు, కొందరు సువర్ణఛాయ కలవారును నుండిరి. వారు రతిక్రీడలు సలిపి నిద్రాపరవశలగుటచే అలసిపోయిండిరి. వారి రూపములు ముకుళించిన పువ్వులు గల పద్మినుల వలె ఉండినవి. ఏవం సర్వం అశేషేణ రావణాంతఃపురం కపిః దదర్శ సుమహాతేజ న దదర్శ చ జానకీం. ఇట్లు మహాతేజశాలి అయినటువంటి హనుమంతుడు రావణాసురుని యొక్క అంతఃపురము అంతయు చూచెను. కాని సీతాదేవి మాత్రము కనజాలదే కనపడలేదు. సీతాదేవిని చూడలేకపోయెను. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.